హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. గుడికి వెళ్ళే దారిలో ఒక చిన్న వీడియో తీయమంటే ఆ అమ్మాయి విసిగిస్తుంది, అందుకనేసి నాకు చిరాకు వచ్చి అలా అరిచాను అన్నమాట. అయితే గుడికి వెళ్ళేటప్పుడు దేవుడి మీద భక్తితో భయంతో గుడికి వెళ్ళాలి. ఇలాంటి అల్లరి చిల్లరి వీడియోలు ఆడియోలు అంటే మాత్రం దేవుడు ఏదో ఒక పనిష్మెంట్ అయితే ఇస్తాడు. ఇప్పుడు అలాగే జరిగింది నాకు. ఏమంటే ఆ అమ్మాయిని సజెషన్ చేస్తూ వెళ్తున్నానా, ఇలా పెట్టు ఇలా పెట్టు అని, నాదే నా కాలు గుంటలో పడింది. గుంటలో పడి మడిమ కొంచెం నొప్పిగా ఉంది, అందుకే అలా నడుస్తున్నాను కాలు నొప్పికి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు భయంగా భక్తిగా వెళ్ళాలి, అంతేగాని ఇట్టా వీడియోలు ఆడియోలు అంటే మాత్రం ఏదో ఒకటి జరుగుతుంది. ఆ దారిలో ఫాస్ట్ ఫుడ్ బండి ఫ్రెండ్స్ అది. ఇంతకుముందు ఒకసారి ఇదే విధంగా గుడికి వచ్చినప్పుడు వీడియో తీసుకుంటానంటే అక్క నేను కనపడకుండా తీసుకోండి అని అని చెప్పాడు. ఇప్పుడైతే ఆ అబ్బాయి ఇటు సైడ్ కూర్చొని ఉన్నాడు. అక్క తీసుకోండి అక్క తీసుకోండి అక్క అని చెప్పని అన్నాడు. పాపం చిన్న వ్యాపారస్తుడు, అందుకనేసి వీడియో తీసుకున్నాను. అది ఎవరన్నా ఇటు గుడికి వెళ్ళే దారిలో శివాలయం, దుర్గాలయం, సాయిబాబా గుడి, తర్వాత రాముల వారి గుడి, నాలుగు ఒకే చోట ఉంటాయి ఫ్రెండ్స్. అది ఆ ఏరియా వచ్చి భారతీనగర్ ఏరియానే అనుకుంటాను ఫ్రెండ్స్. అదే ఆ ఏరియా అయితే భారతీనగర్ ఏరియానే అది ఫ్రెండ్స్. ఆ రూట్ అంతా భారతీనగర్ కిందకే వస్తుందా ఏమో, కరెక్ట్ అయితే నాకు అడ్రస్ తెలీదు. ఆ నాలుగు దేవుళ్ళు ఒకే దగ్గర ఒకే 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 ఆలయ ప్రాంగణంలో ఉంటారు నలుగురు. సాయిబాబా సాయిబాబా మెయిన్, తర్వాత రాములు రా శ్రీరాముల వారు, తర్వాత దుర్గా, తర్వాత మళ్ళీ ఇది కూడా నాగుల చవితి పుట్ట, అది కూడా ఒకే చోట ఉంటాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కాలు అయితే నొప్పేస్తుంది, ఇంకా చాలా దూరం ఉంది నడవాల్సింది. అదిగోండి చూడండి, అది ఆ మడం దగ్గర కొంచెం అలా స్లిప్ అయిందన్నమాట. అందుకని జాగ్రత్తగా దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఆచితూచి పనులు చేయాలి. కాబట్టి ఫస్ట్ వీడియో ఒక గోరింటాకు చెట్టు దగ్గర తీశాను ఫ్రెండ్స్. ఆ చెట్టు ఇప్పుడు కనపడుతుంది. Thank you for watching. లాస్ట్లో నా వీడియో ఆ చెట్టు దగ్గర తీసుకున్నాను చూడండి, అదే friends. Thank you for watching.